ఉండే కొత్త నాకు నిద్ర డాక్టర్ అందుకే నీకు ఇంజెక్షన్ ఇవ్వని చెప్పాను హాయిగా పడుకొని లేస్తే చాలు నీకున్న మెంటల్ స్ట్రెస్ లో సగం తగ్గిపోతుంది అప్పుడు మనం ఒక కి రావచ్చు ఇదేంటి అర్జున్ నీలాగే నాకు కూడా సమ్ టైమ్స్ స్ట్రెస్ అనిపిస్తుంది అలా మనం లోగా ఫీల్ అయినప్పుడు మనసుకి నచ్చింది చేస్తేనే కరెక్ట్ నాకు రాయటం ఇష్టం అలా నేను రాసిన షార్ట్ స్టోరీస్ ఇందులో ఉన్నాయి నీకు బుక్స్ అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసుగా ఎలా ఉన్నాయో చదివి చెప్పు మార్నింగ్ కలుద్దాం గుడ్ నైట్ షార్ట్ స్టోరీస్ ఏం చేయకపోతేనే మనల్ని పది రోజులు సస్పెండ్ చేస్తారు ఇప్పుడు ఎంత చేశాక వదిలిపెడతారు అనుకుంటున్నావా సార్ ఐఎమ్ సారీ సార్ అని మనం అపాజు చెప్పే రకమా ఏంటి అది కరెక్టే చాలా అందంగా ఉంది మామ అయినా ఇన్ని రోజులు మనం ఎలా మిస్ అయ్యారా మీరు మిస్ అయ్యారా నేను చూస్తూనే ఉన్నాగా మా అమ్మ మీద నిజంగా నేను ఎప్పుడో చూశాను పోయి పని చూసుకోరా మనం తెలిసిన మనం ఒకటే ఈ అడవిగా ఉండేది అంటాం కేందగరెవరా మరి ఆ కృష్ణాస్తా చెప్తే అర్థం కావట్లేదు ఎక్కడికి వెళ్తే నువ్వు అనుకునేటే కాదు ఇలా భయంతో పరిగెడితే కుదరదు ధైర్యంగా ఫేస్ చేయాలి ఇలా చూడు తప్పు నాదే అందుకే నీకు సారీ చెప్పాలని ఇలా నీ వెంట తిరుగుతున్నాను ఏదో చెప్పాలనే కదా వచ్చారు మొత్తానికి మా వాడిని క్లాస్ రూమ్ దాకా రొప్పించేశావు సారీ కూడా చెప్పడండిగా మీరిద్దరు సుఖంగా ఉంటే అంతే చాలమ్మా కంగ్రాచ్యులేషన్ నువ్వు ఆగు సిస్టర్ ఏంటి దానివల్ల మొదలెట్టే సరే కాలేజ్ లో అందరు ఎలా బిహేవ్ చేయడం నాకు నచ్చట్లేదు మరి ఇంకోలా బిహేవ్ చేస్తే నీకు ఓకేనా నిన్న అడిగాను చూడు నాది తప్పు ఏయ్ అమ్మతోడు ఒకసారి చూడరా టూ మినిట్స్ టైం ఉంటే మాట్లాడాలి ఏంటి చెప్పు రేయ్ భయపడి పారిపోతే ఎలా ధైర్యంగా ఫేస్ చేయమన్నారు ఎవరు డే బాల్ మన గురించి ఏమనుకుంటున్నారో తెలుసా సారీ చెప్తానని వచ్చారు ఇప్పుడు ఇలా ఇబ్బంది పెట్టడం కరెక్టేనా నేను అక్కడే సారీ చెప్తాను తీసుకొచ్చా ఇలా జరుగుతుందని తెలుసుంటే ఆ సారీ ఏదో ఆ రోజే చెప్పేదాన్ని ఇక్కడ దాకా వచ్చేదాన్ని కాదుగా చిన్నప్పుడు నేను బాస్కెట్ బాల్ ఆడడానికి స్కూల్కి వెళ్ళేదాన్ని తెలుసా కాలేజ్ తరపున స్టేట్ లెవెల్ దాకా ఎదిగిన ఆడపిల్ల ప్లేయర్లా కనబడుతుంటే అందరు నాన్నలాగే మా నాన్నకే నచ్చలేదు ఇకపై బాల్ ముట్టుకుంటే కాళ్ళు ఎరకొడతానని ఈ కాలేజ్లో తెచ్చిపడేశారు అప్పుడప్పుడు మీరు ఆడే ఆట చూస్తుంటే ఈ డ్రాఫ్టర్ తో నాలుగు పీక బుర్తవుతుంది మీనాక్షి ఏంటి సడన్ గా రమ్మన్నారు నిన్న ఫోన్లో అన్సేపు మాట్లాడినప్పుడు కూడా ఏం చెప్పలేదు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాం ముందా డ్రాఫ్టర్ ఎటువ చెప్తా కోచ్తోనే మాట్లాడేశా నాకు తెలిసిన వాళ్ళే ఇంకో ఇరవై నిమిషాల్లో మ్యాచ్ ఉంది నువ్వు ఆడుతున్నావు అది ఇలా ఇస్తారా ఇవ్వండి ఏంటాగా ఉందా నిన్ను ఆడమని చెప్తున్నాను ఇంకా ఎన్నాళ్ళని నీ మనసుకు నచ్చిన చేయకుండా ఇలాగే ఉండిపోతావు ఇల్లు నాన్న పరువు ఇవన్నీ పక్కన పెట్టు నీకున్నది ఒకే ఒక లైఫ్ నీ మనసుకి ఏది నచ్చుతుందో అదే చేయి నీ నీకు నచ్చకపోతే వదిలే కానీ ఈ ఒక్కసారి ఆడు ప్లీజ్ అదేంటి మీకోసం నాడి చాలా రోజులైంది ఇప్పుడు ఇలా సడన్ గా ఆడమంటే తీసుకో వెళ్ళి మార్చుకుంటాం ఇంకేమైనా కావాలా చూసుకున్నాడమ్మా ఇంతకీ నీ ఆల్ ది బెస్ట్